వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఆమటి మృక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మృక్కుల వాడే ఆది దేవుడే, వాడు తోమని పల్యాల వాడే దురిత దూర్యుడే, వాడు తోమని పల్యాల వాడే దురిత దూర్యుడే. వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే వేడుకొందామా. ఎలిమి కోరిన వరాలిచే దేవుడే, ఎలిమి కోరిన వరాలిచే దేవుడే, వాడు అలమేల్మంగ వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.